శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ నెల 16వ తేదీ నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి మొదలైంది. ఉదయం సాయంత్రము పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతిరోజు 5వ రోజు అయినటువంటి ఈ బుధవారం 20వ తేదీ బుధవారము ఈరోజు ఊరు ఎరిగింపు కార్యక్రమం చేస్తున్నాము. ఊరు ఎరిగింపు కార్యక్రమంలో ప్రబోధ సేవా సమితి సభ్యులు, హిందూ జ్ఞానవేదిక సభ్యులు హాజరై వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది కృష్ణుడు మనకు భూమిపైకి వచ్చి మనకు భగవద్గీతను బోధించాడు. ఆ భగవద్గీత మనకు 5000 సంవత్సరముల పూర్వమే ఆయన బోధించాడు. కానీ అది మరుగున పడిపోయి ఆ జ్ఞానము ప్రజల్లోకి పోకుండా నిలిచిపోయింది. ఇప్పుడు ఆ యొక్క జ్ఞానము ఇతరులకు కూడా తెలియాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఊరు ఎరుగింపు కార్యక్రమాన్ని చెప్పడం ఈ యొక్క పండగ యొక్క విశిష్టత. ఊరు ఎరిగింపు కార్యక్రమంలో ఈ భగవద్గీత గురించి ఎక్కువగా మేము భగవద్గీత శ్లోకాలు చెప్పుకుంటూ వాటి వివరం చెప్పుకుంటూ ప్రచారం చేస్తూ వెళ్తాము. ఊరు ఎరిగింపు కార్యక్రమం చాలా గొప్పగా ఉంటుంది. ఈ భగవద్గీత మనకు మన జన్మల నుంచి విముక్తి చేసేదానికి చాలా గొప్పదన్నమాట. ఈ జన్మ నుంచి విడుదల కావాలంటే భగవద్గీతనే మనకు ఈ మార్గం అన్నమాట. భగవద్గీతలో 3 ధర్మాలు ఉన్నాయి. ఆ 3 ధర్మాల్లో ఏ ధర్మాన్ని ఆచరించినా కానీ మనము కర్మలను కాల్చుకొని యోగం ఆచరించి కర్మలను కాల్చుకుంటే జన్మ లేకుండా పోయేదానికి అవకాశం ఉంటుంది. అదే భగవద్గీత యొక్క సారాంశము. కృష్ణుడు చెప్పింది కూడా అదే అన్నమాట. అది మనకు తెలియాలనే ఉద్దేశంతో ఊరు ఎరిగింపు కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఈ గత 10 సంవత్సరాల నుంచి ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుపుతూ ఉన్నాం. ప్రజల్లో కూడా కొంచెం స్పందన వస్తుంది. బాగా గొప్పగా చేస్తున్నారు, చాలా భక్తిగా చేస్తున్నారు అని చెప్పేసి అని ప్రజల్లో కూడా స్పందన వచ్చింది. ఇక్కడ మా ప్రతి ఒక్క చోట ఈ భగవద్గీత చదవాలా, భగవద్గీత ప్రతి ఒక్కరూ చదవాలనే ఉద్దేశమే మాది సంకల్పము. ఆ సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నాము. భగవద్గీతలు కూడా చాలా గొప్ప, చాలా ఎక్కువ మంది ప్రచారం జరుగుతూ ఉన్నా కానీ చాలా గొప్పగా స్పందించి తీసుకుంటున్నారు. భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీతలే చాలా ఉన్నతంగా ఉంది. అది త్రైత సిద్ధాంత భగవద్గీత వచ్చేసి మిగతా భగవద్గీతల కంటే చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే అది కృష్ణుడి నిజభావం ఉంది అన్నమాట దాంట్లో. కృష్ణుడి నిజభావం ఉన్నటువంటి భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత. కాబట్టి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివితే మనకు బాగా సరళమైన భాషలో ఉంది. ఆ భగవద్గీత కూడా ఎక్కువగా కఠినమైన పదాలు లేకుండా సరళమైన భాషలో ఉండి అది మా ప్రతి ఒక్క 5వ తరగతి చదివిన చిన్నపిల్లలు కూడా బాగా అర్థం చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ త్రైత సిద్ధాంత భగవద్గీత చదవాలనే ఉద్దేశంతో మేము ఇదే ఉద్దేశం పెట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈ కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా కూడా అదే ఉద్దేశం పెట్టుకొని మనం ఈ యొక్క వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ యొక్క దేవదేవుడైనటువంటి ఆ కృష్ణుని ఊరి ఊరేగింపు కార్యక్రమం కూడా ఊరంతా చాటి చెప్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టినాము. ఇక్కడ వచ్చేసి అక్కాయపల్లి నుంచి మొదలయ్యి IT circle, Balaji Nagar, Balaji Nagar నుంచి మళ్ళా కాగితాలపెంట, కాగితాలపెంట నుంచి నబీకోట్ శివాలయము, శివాలయం నుంచి చర్చి, చర్చి నుంచి యథాస్థితిగా అక్కాయపల్లికి చేరుకుంటాం. ప్రబోధ సేవా సమితి సభ్యుల్లో కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి బి నవనేశ్వరరెడ్డి నేను, మిగతా వచ్చేసి సి ఈశ్వర్ అనేటువంటి ఒక సభ్యుడు, తర్వాత వెంకటరమణ అనేటువంటి సభ్యుడు, తర్వాత జి ఎల్లారెడ్డి అనేటువంటి సభ్యుడు, బి సామ్రాటు, బి వాసంతి, తర్వాత శ్రీనివాసులు రెడ్డి, తర్వాత వచ్చేసి రామనాథం, సుబ్బలక్ష్మమ్మ, కె గంగమ్మ, సుదర్శను, మణి తదితరులు పాల్గొంటాము ఈ ప్రచారంలో. ప్రతి ఒక్కరు, ఎంతోమంది ఉన్నారు ఇంకా. ఈ ప్రబోధ సేవా సమితి సభ్యుల్లో ఈ ప్రబోధ హిందూ జ్ఞాన వేదికను మేము చేసుకొని, హిందూ జ్ఞాన వేదిక, ప్రబోధ సేవా సమితి రెండు సంఘాలు ఉన్నవి. ఇవి మేము ముందుకు తీసుకెళ్తున్నాము ఈ త్రైత సిద్ధాంతాన్ని. ఇది ఈ జ్ఞానాన్ని, కృష్ణుడు చెప్పినటువంటి జ్ఞానాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ, ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ పండుగ జరుపుకుంటున్నాము. అడ్రసా? ఇది తిలక్ నగర్, అక్కాయపల్లి, కడప.
DJ Nansuya.